వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ CPI CPI జిందాబాద్ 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 జిందాబాద్. సాధిస్తాం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం తెలంగాణ రైతాంగ పోరాట అమరవీరుల ఆశయాలను. జోహార్ రైతాంగ సాయుధ పోరాట అమరవీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరులకు. జిందాబాద్ జిందాబాద్. అన్నా, నీ జాఫర్ మాట్లాడేది నువ్వేనా? వద్దు.
ప్రస్తుతం ఇలా చాలా సువర్ణాక్షరాలతో లిఖించవలసిన దినోత్సవం. భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు భారతదేశం అంతటికి స్వాతంత్రం వచ్చింది. కానీ మన తెలంగాణ లోపల నైజాం ఆ రాజు పీడిత వర్గ నైజాం కూడలు మొత్తం రాజ్యం ఉండేది. మొత్తం దేశం మీద ఉన్నట్టు ఐదు వందల సామంత రాజులంతా ఢిల్లీ చక్రం కిందికి పోయినా కానీ నైజాం రాజు మాత్రం పోలేదు. ఆయన సొంత రాష్ట్రంగానే ఏలాలని బంగ్లాదేశ్ పాకిస్తాన్ మాదిరిగా సొంత రాజ్యాన్ని స్థాపించుకొని రాజ్యం ఏలాలని ఇక్కడున్న జమీందారులను, భూస్వాములు, రాజా దేశముఖులందరూ పిలిచి ఆయన ఒక సమావేశం చేసిండు. ఏం చేసిండంటే రైతు సంఘం అనేది బయలుదేరింది. సాయుధ పోరాట దినోత్సవాలు కమ్యూనిస్టులు ఆయుధాలు పట్టుకొని తయారై మన దేశాన్ని గుంజుకుందామని చూస్తారు. మీ కాడ నుంచి మీకు అదే వాళ్ళ రాజ్యాంగానికి వచ్చేదంటే మీకు భూములు ఉండవు, జాగాలు ఉండవు, మీకు ఇంటి ముంగట ఎట్టి సాకిరీ చేసేటోడు ఉండడు, కచ్చరాల ముంగట ఉరికేటోడు ఉండడు, మూటలు మూసేటోడు ఉండడు. కాబట్టి మనం ఏం చేద్దాం, మనం ఖచ్చితంగా నిలదొక్కుని మనం సాయి ఆయుధాలు పట్టుకొని ఆ కమ్యూనిస్టులను అదరగొట్టి కాంగ్రెస్ను అదరగొట్టి మనం సుస్థిరమైన స్థాపితం చేసుకొని పాకిస్తాన్ బంగ్లాదేశ్ మాదిరిగానే మనం రాజ్యం స్థాపించుకోవాలని చెప్పి పిలుపునిస్తే వీళ్ళంతా కలిసి ఏమన్నారంటే ఏ కష్టం వచ్చినా మంచి ఏం వచ్చినా మంచిగా ఇక్కడ జమీందారులు కూడల వ్యవస్థ మనుషులంతా మనం కూడా పోరాటం చేద్దామని చెప్పి వాళ్ళు రజాకారులుగా మారినారు. మన కమ్యూనిస్టులంతా సాయుధ పోరాట యోధులుగా మారి పోరాటం వాళ్ళకు మనకు దాదాపు కొద్ది రోజులు పోరాటం జరిగింది. ఒక పదకొండు నెలల మాసాలు జరిగింది. జరిగి దాదాపు అనేక దిక్కుల హింసపడి హింస హింసించి చంపుడు, స్త్రీలను మానవంగాలు చేసుడు, తర్వాత ఇండ్లు కాలబెట్టుడు, అనేక చిత్రహింసలన్నీ చేసినా కానీ కమ్యూనిస్టులు లొంగలేదు. ఆఖరికి చివరి సమయానికి ఇండియన్ గవర్నమెంట్ ఈ దేశంలో కనుక ఈ ఈ భారత భారతదేశంలో ఒకవేళ ఇటువంటి నైజాం నైజాం స్టేట్ల కమ్యూనిస్టుల రాజ్యం వచ్చేదంటే రేపు భారతదేశం మీద ఈ ప్రభావం అంతా పడితే మనం ఆగమవుతామని చెప్పి నెహ్రూ గారు కుట్ర పన్ని సర్దార్ వల్లభాయ్ పటేల్ తోటి మంతనాలు జరిపి నైజాం రాజుతో ఒక మంతనాలు పెట్టారు.
నువ్వు నాలుగు ముచ్చట్లు మామూలుగా మాట్లాడు, మొత్తం ఇరవై నాలుగు గంటలు మాట్లాడితే పడాలి.
అరే నీకు ఇచ్చే రాజభరణాలు నీకే ఇస్తాం, నీ రాజ్యం నీకే ఉంటుంది, నీ హక్కు నీకే ఉంటుంది, కానీ సామాజికంగా మా రాష్ట్రం మా ఢిల్లీ చక్రం కింద మా కింద నువ్వు కలువు అని చెప్పి ఓ దొంగ ఒప్పందం చేసుకొని ఓ రాత్రిలో రాత్రి మిలిటరీని పంపి సర్దార్ వల్లభాయ్ పటేల్ రక్షణ శాఖ మంత్రి మినిస్టర్ ఉండే ఆయన ఉప ముఖ్యమంత్రి, ఉప ఉప ప్రధాని ఉండే ఆయన మిలిటరీ యాక్షన్ తీసుకొని ఒక రెండు రోజుల లోపట్నే మొత్తం సైన్యాన్ని అంతా తీసుకొచ్చి భారతదేశం నైజాం చేలు చుట్టూ తిట్టి అందరినీ దొరకబట్టుకొని రజాకార్లను అదుపు చేసి వచ్చి సావధానంగా వచ్చి నైజాం రాజు లొంగిపోయిన రోజు ఈ రోజు. అప్పటి నుంచి కమ్యూనిస్టుల పోయి నైజాం రాజు లొంగి స్వతంత్ర భారతదేశంలో కలిసినాడు. మనం ఇంకా పోరాటం చేసినాం. కొంతకాలానికి పంతొమ్మిది వందల యాభై రెండు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఈ రోజున మనం కూడా స్వాతంత్రంలో విలీనం అయిపోదామని అనుకుంటే ఇది దోపిడీ రాజ్యం, ఇది స్వతంత్ర రాజ్యం కాదు, ఇది రా దొర తెల్లదొరల రాజ్యం పోయి నల్లదొరల రాజ్యం వచ్చింది. కాబట్టి మనం ఇప్పుడే నమ్మటానికి లేదని చెప్పి మనం స్వాతంత్ర పోరాటం కంటిన్యూగా నడిచినాం. ఆ కంటిన్యూ పోరాటంలో కూడా రజాకారుల పోరాటంలో పదిహేను వందల మంది వస్తే నైజాం కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత ఇరవై ఐదు వందల మందిని మొత్తం నాలుగు వేల మందిని పొట్టబెట్టుకొని అనేక కష్టాలను ఎదుర్కొని తర్వాత అప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనల్ని కూడా అన్ని అంతర్జాతీయ కమ్యూనిస్ట్ పార్టీతో చర్చలు జరిపి భారతదేశంలో విలీనం అయిదాం అని చెప్పి అప్పుడు పార్టీ స్వతంత్ర భారతదేశంలో మేము కూడా నిలబడతాం ఎన్నికలలో అని చెప్పి పంతొమ్మిది వందల యాభై రెండులో సరెండర్ అయిపోయింది. అది అటువంటి సుదినం ఇది. మనం పోరాటాలే చేయకపోతే, నైజాం రాజు సేవ తినకపోతే, నైజాం రాజు గడ్డ కొరకపోతే ఇవాళ ఏ పాకిస్తానో ఏ బంగ్లాదేశో లేకపోతే ఏ కా ఏ వేరే రాష్ట్రాలుగా ఉండిపోవు మనకు అసలు ఇంత అంతకంటే అంత పెద్ద సుదినమైన ఈ దినోత్సవం నాడు మనం కమ్యూనిస్టులు పోరాటం చేసేపటికే అనేక మంది చచ్చిపోయారు. మా గ్రామంలో కూడా దాదాపు పన్నెండు మంది చచ్చిపోయారు, పదిహేను మంది జైలు పోయారు. విచిత్రమైన పోరాటం జరిగింది కమ్యూనిస్టుల పోరాటం తమ్మడపల్లిలో కూడా. ఈ యొక్క పోరాటానికి నాంది పలకటానికి వాళ్ళ అమరవీరుల ఆశయాలు సాధించే కొరకు మనం ఇటువంటి పోరాటాలు ఇటువంటి సుదినాలలో మనం జ్ఞాపకాలు చేసుకొని మనం ఇక ముందు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా <clears throat> Modi ప్రభుత్వం చాలా ప్రమాదమైన ప్రభుత్వం, మతతత్వం, కులతత్వం, తర్వాత అనేక శాస్త్రీయమైన ప్రభుత్వాలు కావు. ఈ శాస్త్రీయమైన ప్రభుత్వాలు పోవాలంటే నిజమైన పోరాటమే మళ్ళీ చేయవలసి వస్తుంది. స్వాతంత్ర పోరాటం నజాం మన తెలంగాణ పోరాటం కంటే గట్టి పోరాటాలు చేయవలసి వస్తుంది. ఆ పోరాటాలు చేసినంత దాకా మనకు స్వచ్ఛమైన రాజ్యం రాదు. కాబట్టి మనం ఇంతటితోటే మన పని అయిపోయింది. ఆనాడు వాళ్ళు త్యాగాలు చేసిన త్యాగమూర్తుల జ్ఞా చరిత్రను జ్ఞాపకం చేసుకుంటూ మనం సమాజం అంతా ఒక లెవెల్కి వచ్చి తినేవానికి తిండి, చదువుకునేవానికి విద్య, ఆరోగ్యం ఇవన్నీ సుస్థిరమైన ఉనికి కలిగేంత వరదాకా మనం పోరాటం ఆపకుండా సాగాలని మనం చేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
నా పేరు జువారి రమేష్, CPI పార్టీ జాఫర్గఢ్ మండల కార్యదర్శిని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా తెలంగాణ విముక్తి దినం అనేటువంటి కార్యక్రమాన్ని చేపడతా ఉంది. కొంచెం సంతోషకరమైన కూడా ఈ బాధాకరమైన విషయం. ప్రభుత్వం కూడా లాంఛనంగా ప్రభుత్వ కార్యాలయాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉవ్వెత్తున జరపాలనే ఉద్దేశం ఈరోజు ప్రభుత్వం కూడా పూర్తిగా నోచుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు జరిగేటువంటి సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విముక్తి విమోచన దినోత్సవం. ఈ దినోత్సవం ఎందుకోసం జరిగింది, ఎవరి కోసం జరిగింది, ఎవరి మధ్యలో జరిగింది అనేది ప్రభుత్వం బాహాటంగా ప్రతి మన పాఠ్యపుస్తకాల్లో కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని కూడా చొప్పించి నేటి తరం విద్యకు విద్యార్థులకు కూడా అందించాలని భారత కమ్యూనిస్టు పార్టీ CPI డిమాండ్ చేస్తూ ఉంది. ప్రధానంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం భారతదేశంలో నిజాం నవాబ్కు వ్యతిరేకంగా జరిగినటువంటి భారత తెలంగాణ రాష్ట్రంలో నిజాం నవాబుకు జరిగిన వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఈ సా ఈ సాయుధ పోరాటంలో నాలుగు వేల మంది అమరులై ఈరోజు పది లక్షల ఎకరాల భూమి పంచబడింది తెలంగాణ రాష్ట్రంలో. ఆ స్వాతంత్రం వచ్చినప్పటికీ, స్వాతంత్రం రాకముందుకు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రంలో జరిగిన పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. మరి ఈ పోరాటాన్ని ఈనాడు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వక్రీకరించి ఇది హిందూ ముస్లింల మధ్య జరిగిన పోరాటం అని చెప్పి చెప్పడం వా ఈరోజు మతతత్వానికి బానిసగా ఈరోజు ఈ తెలంగాణ రైత రైతాంగ సాయుధ పోరాటాన్ని ఈ ఈ రకంగా చెప్పడం సరైనది కాదు. నాలుగు వేల మంది ప్రజానికం ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఆడ మగ తేరతమ్మ భేదం లేకుండా పెద్ద ఎత్తున ఎర్ర జెండాలు పట్టుకొని ఖబర్దార్ మా భూమి మాకు కావాలి, మా భూమి కోసం మా కూడు గూడు నీడ కావాలనే ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున పోరాటం జరిగితే ఈ పోరాటం తెలంగాణలో ఉన్నటువంటి ముస్లిం నవాబులు, రజాకారులు, అదేవిధంగా నిజాం నవాబులు కూడా మొత్తం ముస్లింలు, ఈ ముస్లింలకును హిందువులకు మధ్య ముస్లింలంతా ప్రభుత్వం పేదలకు ఉన్నటువంటి భూములు గుంజుకుంటే ముస్లింలకును హిందువులకు మధ్య జరిగిన పోరాటం అని వక్రీకరించడం సరైంది కాదు. ఆనాడు బీజేపీ ప్రభుత్వం లేదు, బీజేపీ పార్టీ లేదు. ఈ రైతాంగ సాయుధ పోరాటం జరిగినప్పుడు బీజేపీ చరిత్ర లేనటువంటి పార్టీ కాబట్టి ఈ ఈ చరిత్రను ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ వాస్తవంగా హిందూ ముస్లింల మధ్య జరిగిన పోరాటం అయితే ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ నిజాం రాజుని తీసుకుపోయి గవర్నర్కి ఎందుకు గవర్నర్ పోస్ట్ ఇచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఎందుకు పంపుతారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాస్తవంగా ఈ హిందూ ముస్లిం